కావలి పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో రాబోయే ఎన్నికల్లో ప్రజల మద్దతు ఎన్డీఏ కూటమికి ఉందని, దీన్ని చూసి ఓర్వలేక గత కొంతకాలం నుండి తనపై తప్పుడు ఆరోపణలు, తీవ్రంగా విమర్శలు చేస్తున్నారని, నాది క్లీన్ చిట్, మీది ఛార్జ్ షీట్, సవాల్ స్వీకరిస్తే బహిరంగ చర్చకు ఎక్కడైనా సయ్యని, ప్రత్యర్థులను తగిన ఆధారాలతో నిరూపించాలి అని కోరిన కావ్య కృష్ణారెడ్డి.
అందరూ ఎస్పీలు అందరూ కలిసి డీజీపీకి లెటర్ పెడితే డీజీపీ గారు నా మీద ఎటువంటి కేసులు లేవని చెప్పి సమాచార చట్టం కింద మాకు లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి, పసుపులేటి సుధాకర్కి రౌడీగా కనిపించా, క్రిమినల్ యాక్టివిటీ ఉన్న వ్యక్తిగా కనిపించా. కానీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసులకి నేను కనిపించలే. అంటే వీళ్ళిద్దరిదే రాజ్యాంగం, వీళ్ళే నా మీద హిస్టరీ తువ్వేది. అంటే నా క్రిమినల్ యాక్టివిటీ ఉందని చెప్పి నా మీద లేనిపోని ప్రచారాలు చేస్తున్నారు. అందుకే ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా నామినేషన్ వేశాడు. ఆయన తన మీద ఏడు కేసులు ఉన్నాయని, ఏడు షార్ట్ షీట్లు వేస్తున్నారు నా మీద, నేను క్రిమినల్ లక్షణాలు ఉన్న వ్యక్తినని పోలీసులు నా మీద ఏడు ఎఫ్ఐఆర్లు కట్టున్నారు. కాబట్టి నేను కావలిలో నా సెక్షన్లన్నీ కూడా four twenty, one forty seven కింద, ఫైవ్ not six కింద కేసులు కట్టున్నారని చెప్పి ఆయన అఫిడవిట్ల ద్వారా ఆయన తెలియజేయడం జరిగింది. ఇది ప్రతాప్ కుమార్ రెడ్డి గారి స్వదస్తూరితో తయారు చేసి ఆయన సంతకాలతో ఉన్నటువంటి పేపర్లు ఇవన్నీ కూడా. ఆయన మీద ఉన్నటువంటి కేసులు section thirty four A of the A P Excise Act nineteen sixty eight, section thirty seven A of the A P Excise Act nineteen sixty eight, section thirty seven by three of the A P Excise Act nineteen sixty eight, section four twenty of Indian Penal Code. అంటే ఫోర్ ట్వంటీ అంటే చీటర్ అని అర్థం. నేను చెప్పలా, ఆయన ఒప్పుకున్నాడు. నన్ను నా మీద ఏడు కేసులు చీటర్గా డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టున్నారని చెప్పి ఆయన సంతకాలు పెట్టి దానికి మళ్ళీ నోటరీ అటెస్టెడ్ చేస్తూ ఆయన ఎలక్షన్ కమిషన్కి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఇచ్చినటువంటి ఇది.
Section one twenty B of the Indian Penal Code Act eighteen sixty అంటే four twenty, four eighty seven and one twenty B సెక్షన్ల కింద నా మీద ఏడు కేసులు ఉన్నాయని ఆయన తెలియజేయటం జరిగింది. ఈ కేసులన్నీ కూడా కావలి ప్రజలకి, తన స్వార్థ రాజకీయాలకి, ప్రజలకు ప్రాణాలని హాని కలిగే విధంగా స్పిరిట్ని తాపిస్తే ఆరు మంది చనిపోతే, వివిధ ప్రాంతాల్లో ఆరు మందిని పోస్ట్ మార్టం చేస్తే, వాళ్ళ పోస్ట్ మార్టం చేసినప్పుడు ప్రేగులలో ఉన్నటువంటి లిక్విడ్ని ఫారెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్టు ఇది లిక్కర్ కాదు, స్పిరిట్, నాన్ స్టాంప్ డ్యూటీ ఉన్నటువంటి దాన్ని ఇక్కడ సప్లై చేయడం జరిగింది, కాబట్టి దీని మరణాలకి ఆ లిక్విడే కారణం అని చెప్పి తెలియజేస్తే దాంట్లో ప్రతాప్ కుమార్ రెడ్డిని ఏ వన్ ముద్దాయిగా ఆయన మీద ఏడు ఏడు కేసులు కట్టడం జరిగింది. ఈరోజు ఆయన దెయ్యాలు వేదాలు వల్లించినట్లు, ఈ కావలికి నీతిమంతుడైనట్టు, కావలి ప్రజలకు ఆదర్శమైన నాయకుడైనట్టు, అక్రమాలు తెలియని వ్యక్తిగా, తనకేమీ పాపాలు తెలియదన్నట్టుగా ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని ఒక దుర్మార్గంగా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఎదుటి వ్యక్తి మీద దుష్ప్రచారాలు చేస్తూ, ఎదుటి వ్యక్తి దుర్మార్గాలు చేస్తున్నాడని చెప్పి పెయిడ్ ఆర్టిస్టుల చేత సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నాడు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నా క్రిమినల్ హిస్టరీ ఎక్కడుందో దయించి చూపించు, నేను కూడా దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన మీరు ఎలక్షన్లో అఫిడవిట్లో చూపించిన విధంగా మీ మీద ఏడు కేసులు ఉన్నాయి, నేను మీడియా సాక్షిగా చూపించడానికి సిద్ధపడ్డా. నేను ఎక్కడ రౌడీజం చేశానో, ఎక్కడ నా మీద క్రిమినల్ కేసులు ఉన్నాయో దయించి మీరు చూపిస్తే నేను కూడా తెలుసుకుని తప్పకుండా వాటి గురించి తెలుసుకుంటానని కూడా ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నా. ప్రజలు నంగబలుగుతున్న టైంలో హైదరాబాద్లో దుండిగల్ పిఎస్లో సైబరాబాద్ డిస్టిక్ తెలంగాణలో section four twenty, section four forty seven, section four twenty seven, section five nought six read with thirty four of I P C Indian Penal Code Act కింద allegation of the cheating in the name of name of buying the land and Alleged destruction of fencing, crop and trying the encroach of land. Land గ్రాబింగ్కి enter అయితే ఈయన, అంటే ఇతరుల యొక్క ఆస్తుల మీద ఇతను దొరబడితే ఇతని మీద కేసు కట్టిన కేసు నెంబర్ వన్ ఎఫ్ఐఆర్. ఈయన కావలి ప్రజలకు సేవ చేస్తానని వచ్చి ఎప్పుడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే ఈ జనవరి నెల నుంచి ఈ మూడు నెలల కాలంలో ఈయన మీద పెట్టినటువంటి కేసు. ఈయన సంవత్సరం నుంచి కావలికి సేవ చేస్తా, సింగపూర్ చేస్తానంటున్నాడు. ఇంత క్రిమినాలిటీ పెట్టుకున్నటువంటి వ్యక్తులు కావలికి ప్రజలకు సేవ చేస్తానని ముందుకు వచ్చి దొంగలిద్దరు కలిసి నన్ను దొంగ అంటున్నారు. అంటే ప్రజలు ముందుగానే ఎక్కడ అంటారు అని వీళ్ళే ముందు నా మీద ట్రోల్ చేయటం, నేనేదో చాలా రకాలుగా చేశానని చెప్పి ప్రచారాలు చేయటం, ఇంత ఎంతవరకు అని కావలి ప్రజలందరినీ కూడా తెలియ కోరుకుంటున్న వాస్తవాలు స్వీకరించండి. సోషల్ మీడియాలోనో వాట్సాప్ గ్రూపుల్లోనో ఐదు వందల రూపాయలకో రెండు వందల రూపాయలకో పెట్టే పెయిడ్ ఆర్టిస్టుల దాన్ని విఘ్నత గల.